Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలోని సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ ఫాతిమా రెడ్డి NSTV నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో వారు మాట్లాడుతూ నూతన క్యాలెండర్ ఆవిష్కరించడం తనకు సంతోషాన్ని కలిగిస్తుందని, NSTV channel నేడు కేబుల్ నెట్వర్క్గా ఉన్నప్పటికీ రానున్న కాలంలో అంచెలంచెలుగా ఎదుగుతూ అందరి మన్ననలు పొందుతూ శాటిలైట్ ఛానల్గా ఎదగాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. NSTV వీక్షకులకు, రిపోర్టర్లకు, యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. NSTV ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ఒక శాటిలైట్ స్థాయికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కరీంనగర్ పట్టణ ప్రజలు కూడా తప్పనిసరిగా దీనికి సపోర్ట్ చేయండి. సో ఒక మంచి కార్యక్రమంలో భాగం కావాలి మనందరం. సో మా సంస్థ తరపున Saint George International School C B S E మరియు ప్యారడైజ్ స్కూల్స్ తరపున ఈ ఎన్ఎస్టీవీకి నా అభినందనలు. వారు Thank you very much for giving this great opportunity.
I was late, sir. Sorry for the late, sir.
No, no issue. You called me actually that day.
On the first, on the first day, on the January first, I have called you, sir.
Uh, you called me on second.
Second I think.
Uh,
Mm.
good.
Oh,
Very nice. So you are busy.
thank you, sir.
Come, hold it. Where is our month?
Sir,
Ah, yes, yes.
on March.
March.
మీరు రివర్స్లో చేస్తున్నారు. ఫస్ట్ స్కూల్ నేమ్ తీసుకొని కిందకు వచ్చేసి క్లోజ్ అవుతుంది.